హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కరెంట్ అఫైర్ చూద్దాం. 31 October 2025. Exercise త్రిశూల్లో త్రివిధ దళాలు. ఎక్సర్సైజ్ త్రిశూల్లో త్రివిధ దళాలు. భారత్ పశ్చిమ సరిహద్దుల్లో పాకిస్తాన్లో ఉన్న కీలక ప్రాంతంలో భారత్ సాయుధ దళాలు తమ సంయుక్త పోరాటం సంసిద్ధతను ప్రదర్శిస్తూ ఎక్సర్సైజ్ త్రిశూల్ 2025 అనే ముఖ్యమైన త్రీ సర్వీసెస్, త్రిశూల్ అంటే త్రీ సర్వీసెస్ అంటే సైన్యం, నౌకాదళం, వైమానిక దళం సైనిక విన్యాసాన్ని నిర్వహిస్తున్నాయి. ఇది ఎప్పటి నుంచి అంటే అక్టోబర్ 30 నుంచి నవంబర్ 10 వరకు. అక్టోబర్ 30 నుంచి నవంబర్ 10 వరకు 2025లో త్రిశూల్ ఎక్సర్సైజ్ నిర్వహించారు. జరగనున్న ఈ సమాఖ్య ఉమ్మడి సైనిక విన్యాసం ముఖ్యంగా గుజరాత్లోని ఊహాత్మక సర్కిక్ ప్రాంతంపై దృష్టి సారించింది. గుజరాత్లోని సర్కిక్ ప్రాంతంపై దృష్టి సారించింది. ఇండియన్ ఆర్మీ యొక్క సదరన్ కమాండ్ ఆధ్వర్యంలో, ఇండియన్ ఆర్మీ యొక్క సదరన్ కమాండ్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ విన్యాసం యొక్క ప్రధాన లక్ష్యాలు ఎడారి, క్రీక్ తీర ప్రాంతాలతో సహా బహుళ భూభాగాలలో ఉమ్మడి కార్యకలాపాలను ధృవీకరించడం, బహుళ డొమైన్ యుద్ధ సామర్థ్యాన్ని పరీక్షించడం, ఆత్మనిర్భరత్ స్వయం సమృద్ధితో అభివృద్ధి చేసిన దేశీయ సైనిక సాంకేతికతను ప్రదర్శించడం. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ తన గగనతలంలో ఆకాంక్షలు విధిస్తూ విమానయాన సంస్థలకు నోటం జారీ చే ఎక్సర్సైజ్ త్రిశూల్ అంటే మూడు, త్రీ సర్వీసెస్ అంటే ఇందులో త్రివిధ అంటే త్రీ, సైన్యం, నౌకాదళం, వైమానిక దళం ఈ విన్యాసం నిర్వహించావి. గుజరాత్లోని సర్కిక్ ప్రాంతంపై దృష్టి సారించావి. గుజరాత్లోని ఎవరి ఆధ్వర్యంలో అంటే ఇండియన్ ఆర్మీ యొక్క సదరన్ కమాండ్, ఇండియన్ ఆర్మీ యొక్క సదరన్ కమాండ్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ విన్యాసం. దీన్ని ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి. త్రిశూలం సరిగ్గా గుట్టపైనే ఉంది. త్రిశూలం సరిగ్గా గుట్టపైనే ఉంది. త్రి అంటే త్రిశూల్, త్రిశూల్, త్రి అంటే త్రిశూల్, స అంటే స, స అంటే సర్కిక్, సర్కిక్ సామర్థ్యాలు, సంయుక్త పోరాటం సంసిద్ధత, సంయుక్త పోరాటం సంసిద్ధత.
గుట్ట పైన, గు అంటే గుజరాత్లోని, ఊ అంటే ఉమ్మడి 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 సైనిక విన్యాసం. ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. చూసేవాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్, రెండు వేర్వేరు యుద్ధ విమానాలలో ప్రయాణించిన తొలి రాష్ట్రపతిగా ముర్ము. రెండు వేర్వేరు యుద్ధ విమానాలలో ప్రయాణించిన తొలి రాష్ట్రపతిగా ముర్ము. భారత వాయుసేనకు చెందిన రెండు వేర్వేరు యుద్ధ విమానాలలో ప్రయాణించిన తొలి రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము నిలిచారు. అక్టోబర్ 29న ఆమె హర్యానాలోని అంబాలా ఎయిర్పోర్ట్ స్టేషన్లో రఫేల్ యుద్ధ విమానంలో టేకాఫ్ అయ్యారు. దేశంలో అత్యంత అధునాతన యుద్ధ విమానమైన రఫేల్లో ప్రయాణించిన తొలి భారత రాష్ట్రపతిగా గుర్తింపు పొందారు. ముర్ము 2023 ఏప్రిల్లో సుఖోయ్ 30 MKI యుద్ధ విమానాల్లో కూడా పయనించారు. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి. రెండు సార్లు మర్మరాలు సుఖంగా విమానంలో తింటారు. మర్మరాలు అంటే ఒక్కొక్క ప్రాంతంలో విధంగా అంటాం కదండి. బొరుగులు, పేలాలు అవి అంటాం కదండి. అది హాస్యంగా గుర్తుపెట్టుకోండి. రెండు సార్లు మర్మరాలు అంటే ముర్ము, ముర్ము, ద్రౌపది ముర్ము. రేని రా అనుకుంటే, రేని రా అంటే రఫేల్ యుద్ధం, రఫేల్ యుద్ధం. మా అంటే రఫేల్ యుద్ధం. మా అని మూగ అనుకుంటే ద్రౌపది ముర్ము. రా రూని రా అనుకుంటే రాష్ట్రపతి సుకు విమానంలో తింటుంది, సుఖం విమానంలో తింటుంది. ఈ విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి. చూసేవాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్, సాఫ్ట్వేర్ డిఫైన్డ్ రేడియోలను కొంటున్న భారత్ సైన్యం. సాఫ్ట్వేర్ డిఫైన్డ్ రేడియోలను కొంటున్న భారత్ సైన్యం స్వదేశీ పరిజ్ఞానంతో, దేంతో అంటే స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన సాఫ్ట్వేర్ డిఫైన్డ్ రేడియోలను SDRలు కొనుగోలు చేయటానికి ఇండియన్ ఆర్మీ ఒక ఒప్పందాన్ని జారీ చేసింది. Defence Research and Development Organisation, DRDO full form Defence Research and Development Organisation వీటిని డెవలప్ చేసింది.
భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఈ రేడియోలను ఉత్పత్తి చేసింది. ఇది రక్షణ రంగంలో, ఏ రంగంలో అంటే రక్షణ రంగంలో కమ్యూనికేషన్ వ్యవస్థల ఆధునీకరణ వైపు ఒక కీలక ముందడుగు వేసింది. కమ్యూనికేషన్, రక్షణ రంగంలో కమ్యూనికేషన్ వ్యవస్థ, రక్షణ రంగంలో కమ్యూనికేషన్ వ్యవస్థకు ముందడుగు వేసింది. దీన్ని ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి, ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. రేడియోలో సాఫ్ట్గా మధురంగా సాంగ్స్ వింటున్న భారత్ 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 ఆర్మీ, భారత్ ఆర్మీ. సాఫ్ట్గా అంటే సాఫ్ట్వేర్, సాఫ్ట్వేర్, సాఫ్ట్వేర్. మధురంగా, మధురంగా, మధురంగా రక్షణ రంగంలో రా ఉంటుంది కదండి. మధురంగా, మధురంగా అన్నప్పుడు రాని రక్షణ రంగంలో సాంగ్స్, సాంగ్స్ సైన్యం, సాని సాంగ్స్ సైన్యం స్వదేశీ ఉంటున్న భారత్ ఆర్మీ, భారత్ భారత్ సైన్యం వాళ్ళు, భారత్ సైన్యం వాళ్ళు. ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. వరుసగా ఎనిమిదోసారి కామెరూన్ అధ్యక్షుడిగా పాల్ బియా. కామెరూన్కు చెందిన 29 ఏళ్ల పాల్ బియా వరుసగా 8 ఏళ్లుగా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. దీంతో 2025 నాటికి ఆయన ప్రపంచంలో అత్యంత ఎక్కువ వయసున్న దేశాధినేతగా నిలిచారు. పాల్ బియా 1982 నుంచి వరుసగా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధిస్తున్నారు. తాజా ఎన్నికల్లో ఆయనకు 53.66% ఓట్లు వచ్చాయి. కామెరూన్ అధ్యక్షుడిగా పాల్ బియా, కామెరూన్ అధ్యక్షుడిగా పాల్ బియా 8 ఏళ్ళు ఆ దేశ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 8 ఏళ్ళు ఆ దేశ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. దీన్ని ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. 8 సార్లు పాలు తాగితే కామెర్లు రావు. సింపుల్గా మనం గుర్తుపెట్టుకోవడానికి 8 సార్లు పాలు తాగితే కామెర్లు రావు. 8 సార్లు అంటే 8 సార్లు, 8 సార్లు కామెరూన్, కామెరూన్ అంటే కామెర్లు, కా అంటే కామెరూన్, కామెరూన్, కామెరూన్. పాల్ అంటే పాల్, పాల్ బియా, పాల్ బియా, పాల్ బియా. ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్, ఐసీసీ వన్డే ర్యాంకింగ్లో అగ్రస్థానానికి రోహిత్ శర్మ. ఐసీసీ వన్డే ర్యాంకింగ్లో అగ్రస్థానానికి రోహిత్ శర్మ. టీమిండియా మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ తొలిసారి ఐసీసీ వన్డే ర్యాంకింగ్లో అగ్రస్థానానికి చేరుకున్నారు. ఐసీసీ తాజాగా ప్రకటించిన ర్యాంకులలో రెండు ఐసీసీ తాజాగా ప్రకటించిన ర్యాంకింగ్లో రెండు స్థానాలు ఎగబాకి 781 రేటింగ్ పాయింట్లతో నంబర్ 1 ర్యాంకింగ్కు చేరుకున్నారు. 38 ఏళ్ల వయసులో ఈ ఘనత సాధించిన తొలి భారత్ బ్యాటర్గా రోహిత్ రికార్డులకెక్కారు. గిల్ మూడో స్థానానికి పడిపోయారు. గిల్ మూడో స్థానానికి పడిపోయారు. ఐసీసీ వన్డే ర్యాంకింగ్లో అగ్రస్థానానికి చేరిన రోహిత్ శర్మ. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి. ఒకరోజు తొలిసారిగా ఐస్ క్రీమ్ లేకుండా టీ తాగిన రోహిత్ శర్మ. ఒకరోజు అంటే వన్ డే, వన్ డే రోజు అంటే ర్యాంకింగ్, రోని రాగా అనుకుంటే ర్యాంకింగ్లో తొలిసారిగా ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ అంటే ఐసీసీగా అనుకుంటే టీ అంటే టీమిండియా, టీమిండియా. రోహిత్ శర్మ, రోహిత్ శర్మ 38 ఏళ్ల వయసులో ఈ ఘనత సాధించిన తొలి భారత్ మెంటర్గా. Thank you అండి. లైక్, షేర్ చేయండి. Thank you.